Hi viewers, welcome back to my channel. ఈరోజు మీ అందరి కోసం మరి ఒక మంచి వంటింటి చిట్కా. అధిక బరువుతో బాధపడుతున్న వారికి ఈ హోమ్ రెమెడీ ఎంతగానో ఉపయోగపడుతుంది. దీంట్లో వెరీ సింపుల్, చాలా చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ని యూస్ చేస్తాం, కానీ వెరీ ఎఫెక్టివ్ అవన్నీ. మనం ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ యూస్ చేయబోతున్నాము ఈ హోమ్ రెమెడీలో. ఇది అధిక బరువుతో బాధపడుతున్న వారికి ఈ చిట్కా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒక త్రీ డేస్లోనే మీలో మీరు మార్పును చూస్తారు. ఇప్పుడు మనం యూస్ చేయబోయే ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మన బాడీలో ఉన్నటువంటి కొవ్వును కరిగించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. సో ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నిమ్మకాయలు, నేను ఒక త్రీ నిమ్మకాయలను యూస్ చేస్తున్నాను, ఒక మూడు నిమ్మకాయలు. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అల్లం. ఇప్పుడు ఓన్లీ మనం ఈ టూ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేస్తున్నాం. అలాగే టేస్ట్ కోసం తేనె. సో ఈ త్రీ ఇంగ్రీడియంట్స్. ముందుగా మనం అల్లంని పేస్ట్లా చేసుకోవాలి. నేను ఆల్రెడీ పేస్ట్ ఫామ్ చేసుకున్నాను అల్లంని, లేకపోతే మీరు నార్మల్గా ఏదైనా గ్రైండర్లో క్రష్ కూడా చేసుకోవచ్చు. అల్లంని పొట్టు తీసేసి గ్రైండర్లో వేసుకొని క్రష్ అయినా చేయొచ్చు నార్మల్గా, లేకపోతే పేస్ట్ అయినా చేసుకోవచ్చు. సో ఇప్పుడు నిమ్మకాయలను, ఈ నిమ్మకాయలను ఎలా యూస్ చేయాలంటే, సో ముందుగా మనం నిమ్మకాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలి, సైజ్ స్లైసెస్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకోవాలి. అండ్ నిమ్మకాయలో విటమిన్ సి అధికంగా లభిస్తుంది. ఇది మన బాడీలో ఉన్న కొవ్వును కరిగించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను నిమ్మకాయను ఈ విధంగా స్లైసెస్ చేసుకున్నాను. సన్నగా చేసుకోవచ్చు, ఇంకా సన్నగా కూడా ట్రై చేయొచ్చు మీరు. సో ఇలా కట్ చేసుకున్న స్లైసెస్ని ఇప్పుడు మనం మన హోమ్ రెమెడీలో యూస్ చేయబోతున్నాం. సో ఫ్రెండ్స్, ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక ఫోర్ కప్స్ ఫోర్ కప్స్ వాటర్ని యూస్ చేద్దాం. సో ఇందులో మనం ఫోర్ కప్స్ వాటర్ని యూస్ చేద్దాం. నేను త్రీ నిమ్మకాయలను తీసుకున్నాను, మూడు నిమ్మకాయలని. కానీ మూడు నిమ్మకాయలు అన్ఈవెన్ సైజెస్లో ఉన్నాయి. మీరు పెద్ద నిమ్మకాయలు ఒకవేళ తీసుకుంటే ఓన్లీ రెండు నిమ్మకాయలకి నాలుగు కప్పుల వాటర్ సరిపోతుంది. సో ఈ విధంగా నాలుగు కప్పుల వాటర్ తీసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు సో ఫ్రెండ్స్, మనం ఇందులో ఫోర్ కప్స్ వాటర్ని యూస్ చేసాము. మనం యూస్ చేయబోయేవి మూడు నిమ్మకాయలని. ఒకవేళ మీరు పెద్ద సైజ్ నిమ్మకాయలు యూస్ చేస్తే ఓన్లీ రెండు నిమ్మకాయలను యూస్ చేయండి నాలుగు కప్పుల వాటర్కి. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ వాటర్ బాయిల్ అవుతుంది. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి నిమ్మకాయలను వాటర్లో వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా అల్లం పేస్ట్. ఇప్పుడు ఒక ఒక హాఫ్ కన్నా కొంచెం ఎక్కువగా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి, అల్లం పేస్ట్. సో ఫ్రెండ్స్, నిమ్మకాయలు బాగా మరగాలి. కంప్లీట్గా మెత్తగా అయ్యేంత వరకు నిమ్మకాయలను బాయిల్ చేయాలి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, కంప్లీట్గా బాయిల్ అయ్యింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఇది బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని వాటర్ని మనం గ్లాస్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వాటర్ ఇంకా వేడిగా ఉంది, కానీ మీరు గోరువెచ్చగా అయిన తర్వాత తాగాలి. ఇలా డైలీ త్రీ ఫోర్ టైమ్స్ మీరు తాగితే మీకున్న వెయిట్, ఎక్సెసివ్ వెయిట్, అధిక బరువు అనేది ఒక త్రీ డేస్లోనే తగ్గుతుంది. మీ మీలో మీరు చేంజెస్ చూస్తారు. ఇందులో మనం వైటమిన్ సి అధికంగా ఉన్నటువంటి నిమ్మకాయలను యూస్ చేస్తున్నాము. అల్లం అల్లం కూడా వాడాము ఇందులో. అల్లం కూడా డైజెషన్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే నిమ్మకాయలు, వైటమిన్ సి, ఇది కొవ్వును కరిగించడానికి ఉపయోగపడుతుంది. సో ఈ టూ ఇంగ్రీడియంట్స్ని కలిపి యూస్ చేస్తున్నటువంటి ఈ మిశ్రమం అధిక బరువు ఉన్న వారికి తగ్గించుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, డే మొత్తంలో త్రీ ఫోర్ టైమ్స్ మీరు తాగుతూ ఉండండి దీన్ని. త్రీ డేస్లోనే మీకు చేంజెస్ కనిపిస్తాయి. అలాగే మీ ఫేస్లో కూడా చేంజెస్ కనిపిస్తాయి. మీ ఫేస్లో కూడా గ్లో వస్తుంది, న్యాచురల్గానే ఇంప్రూవ్మెంట్స్ కనిపిస్తాయి. సో ఇది వెరీ ఎఫెక్టివ్ రెమెడీ, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మీరు తేనెని కూడా వాడచ్చు, హనీ, ఇది ఆప్షనల్. కానీ ఫ్రెండ్స్, తేనెను మాత్రమే వాడండి. చక్కెర లేకపోతే ఉప్పు, ఈ టూ ఇంగ్రీడియంట్స్ని అస్సలు వాడకూడదు. ఇవి ఎక్సెసివ్గా వెయిట్ పెరగడానికి కారణమవుతాయి. కాబట్టి మీరు తేనెని మాత్రమే వాడండి. రుచికి తగినంత తేనెని యూస్ చేయొచ్చు.
So friends, I hope you are going to try this at home. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు వచ్చే రెస్పాన్స్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే please give a thumbs up. And friends, one more thing, మీరు ఇది ట్రై చేసే ప్రతిసారి తాగడానికి ముందు కొంచెం వాటర్ని వేడి చేసుకొని గోరువెచ్చగా అయిన తర్వాతనే తీసుకోండి. ఫోర్ గ్లాసెస్ మీరు యూస్ చేసినప్పుడు మిగిలిపోయింది మీరు ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ స్టోర్ చేసి పెట్టుకొని రోజు మొత్తంలో మీరు యూస్ చేయొచ్చు. కానీ తాగే ముందు కొంచెం గోరువెచ్చగా చేసుకొని తాగండి. It's very effective. And once again thank you friends. Bye bye, see in the next video.